ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ వాసుదేవాయ. శ్రీమద్ ramayanam ayodhyakanda పద్నాలుగవ సర్గ. ఇచ్చిన మాటను నిలబెట్టుకొనుము అని కైకేయి దశరథ మహారాజును ఒత్తిడి చేయుట, వశిష్ఠాదులు రాజు దర్శనమునకై విచ్చేయుట, శ్రీరాముని తీసుకొని వచ్చుటకై కైకేయి సుమంత్రుని ఆదేశించుట. పుత్రశోకముచే విలవిల్లాడుచో స్పృహలేని వాడై భూమిపై అటునిటు దొర్లుచున్న ఆ ఇక్ష్వాకు వంశ ప్రభువును చూసి ఆ పాపాత్మురాలు ఇట్లు నుడివెను. వరముల నిచ్చెదనని ప్రతిజ్ఞ చేసి ఇప్పుడు ఏదో పాపము చేసిన వానివలే పశ్చాత్తాపపడుచో ఈ విధముగా నేలపై పడి దొర్లుచుంటివేలా? ప్రతిజ్ఞ నిలబెట్టుకుని నీ మర్యాదను కాపాడుకొనుము. సత్యపాలనమే పరమధర్మము అని ధర్మజ్ఞులైన పెద్దలు పలుకుచుందురు. నేనును ఆ సత్య మార్గమును అనుసరించియే నీ ధర్మమును నిర్వర్తింపమని కోరుచున్నాను. ఓ రాజా, శిబి చక్రవర్తి తాను చేసిన ప్రతిష్టకు ప్రతిజ్ఞకు కట్టుబడి డేగకు శరీర మాంసమును కోసి ఇచ్చి ఉత్తమగతిని పొందెను. అట్లే ధర్మజ్ఞుడైన ఆ అల్క మహారాజు కూడా వేద పండితుడైన బ్రాహ్మణుడు యాచింపక ప్రసన్నచిత్తుడై తన రెండు నేత్రములను పెకిలించి ఆయనకు దానము చేసెను. ఓ రాజా, సత్యసంధుడైన సముద్రుడు తాను అనర్చిన వాగ్దానమునకు కట్టుబడి పర్వదినములలో తరంగములు ఉవ్వెత్తుగా వచ్చి పడుచున్నప్పుడును తన చెలికట్టను కించెత్తనను దాటడు. సత్యము అను పదము పరబ్రహ్మ స్వరూపము. ధర్మాచరణముకు సత్యమే మూలము. వేదములన్నీను సత్యమునే ప్రతిపాదించున్నవి. పరమార్థమైన మోక్షము సత్యము వలనే ప్రాప్తించును. సజ్జనులలో ఉత్తమమైన వాడా, నీవు ధర్మము తప్పని వాడివి అయినచో నీ సత్య ప్రతిజ్ఞను పాటింపుము. అప్పుడు నా వరములు సఫలములగును. నీవు వరదుడవని ప్రసిద్ధికెక్కిన వాడవు కదా. ధర్మాభివృద్ధికై పాటుపడుట మహారాజువైన నీ విధి. పైగా నేను కూడా అందులకై నిన్ను ప్రోత్సహించుచుంటిని. కావున నీ కుమారుడైన రాముని వనవాసమునకు పంపుము. ఈ మాటను ముమ్మారు పదే పదే నొక్కి వక్కాణించుచున్నాను. నీవు నాకు చాలా ఇచ్చిన వాగ్దానమును అనుసరించి నేడే శ్రీరాముని వనమునకు పంపనిచో నీ ఉపేక్షకు గురి అయిన నేను నీ ఎదుటనే నా ప్రాణములను త్యజించును. నీవు నాకు ఇచ్చిన వాగ్దానం అనుసరించి నేడే శ్రీరాముని వనమునకు పంపనిచో నీ ఉపేక్షకు గురి అయిన నేను నీ ఎదుటనే నా ప్రాణములను త్యజించును. కైకేయి ముందు వెనుకలు ఆలోచింపక జంకు గొంకులు లేనిదై ఇట్లు ఒత్తిడి చేయుట వలన రాజు సత్యపాశము నుండి బయటపడుటకు వామనునకు ఇచ్చిన వాగ్దాన పాశము నుండి బయటపడలేని బలిచక్రవర్తి అశక్తుడాయెను.
కాడికిని చక్రములకును మధ్యన చేరి అటు ముందునకును ఇటు వెనుకకును పోలేక తికమక పడుచున్న వృషభమలే ఆ దశరథుడు డోలాయమాన స్థితిలో భ్రాంత చిత్తుడై హృదయావేదనకు లోనయ్యెను. ఆయన ముఖము వన్నె తరిగి ఉండెను. అంత దశరథుని కన్నులు అశ్రుపూర్ణములై బరువెక్కి ఉండుటచే అతడు మనస్ మసక దృష్టితో చూచుచో అతి కష్టము మీద ధైర్యము తెచ్చుకొని దుఃఖమును దిగమింగుచో కైకేయితో ఇట్లు పలికెను. ఓ పాపాత్మురాలా, నాడు వివాహ సమయమున అగ్నిసాక్షిగా మంత్ర సంస్కారమున పునీతమైన నా చేతితో నీ ప్రాణిని నీ పాణిని గ్రహించి ఉంటిని. నేడు అట్టి నీ పాణిని నేను నిన్ను త్యజించుతున్నాను. అంతేకాదు, నా వల్ల నీకు పుట్టిన పుత్రుని కూడా వదిలివేయుచున్నాను. ఓ దేవి, దాదాపు రాత్రి గడిచిపోయినది. సూర్యోదయమైనంతనే వశిష్ఠుడగు వశిష్ఠుడు మొదలు గురువులు పట్టాభిషేకమునకై సమకూర్చబడిన సమస్త వస్తువులతో వచ్చి శ్రీరాముని పట్టాభిషిక్తుని చేయుటకే నన్ను తొందర పెట్టుదురు. ఆ పట్టాభిషేకము ఆగిపోయినచో మృతుడైన నా ఉత్తర క్రియలు వాటితో జరుగును. ఓ దురాచార పరురాలా, శ్రీరాముని పట్టాభిషేకమును నీవు చెడగొట్టినచో నా అంత్యక్రియలు శ్రీము శ్రీరాముడే నిర్వహింపగలడు. నీకు కానీ నీ కుమారుడైన భరతునకు కానీ అందు పాల్గొనుటకు ఏమాత్రము అధికారము ఉండదు. ఇంతకు ముందు శ్రీరాముని పట్టాభిషేక వార్త విని సంతోషముతో పొంగిపోయి జనులు సుఖానంద డోలికలలో తేలియాడుచుండగా చూసి తిని. ఇప్పుడు ఈ విధముగా ఆ పట్టాభిషేకం ఆగిపోయినచో వారిలో హర్ష వందనములు కనుమరుగైపోవును. దుఃఖముతో విముఖ విముఖులై ఉన్న వారి ముఖముల నేను చూడజాలను. మహాత్ముడైన దశరథ మహారాజు ఆమెతో అట్లు పలుకుతుండగానే చంద్రునితో నక్షత్రములతో రాజిల్లుచున్న పవిత్రమైన రాత్రి తెల్లవారెను. దురాలోచనా పరురాలును మాటకారి అయిన కైక రాజు పలుకులకు క్రోధముతో మండిపడుచో ఆయనతో పరుషముగా మరలా ఇట్లు నుడివెను. ఓ రాజా, విషవ్యాధి రోగి వలె ఎందుకు ఇట్లు పిచ్చి పిచ్చిగా మాట్లాడుచున్నావు? పునరాలోచన చేయక వెంటనే రాముని ఇచ్చటికి రప్పింపుము. నా భరతుని రాజ్యాభిషిక్తుని చేయము. శ్రీరాముని వనములకు పంపము. నాకు శత్రువులు లేకుండా చేయము. అప్పుడు నీవు కృతార్థుడవు కాగలవు. ఓ ఉత్తమాశ్వమును తీక్షణమైన కొరడాతో కొట్టినట్లు కైకేయి తన సూటిపోటి మాటలతో రాజును తీవ్రముగా నొప్పించెను. అప్పుడు అతడు ఆమెతో ఇట్లనెను, నేను ధర్మపాశముతో బంధింపబడితిని, ఇచ్చిన మాటకు కట్టుబడిపోయి తిని, నా బుద్ధి ఏమాత్రము పనిచేయటలేదు. రాముడు ధర్మబుద్ధి గలవాడు, పెద్ద కుమారుడు. అట్టి నా ముద్దుల పట్టిని చూడగోరుచున్నాను. ఇంతలో రాత్రి గడిచెను. సూర్యుడు ఉదయించెను. శుభనక్షత్రముతో కూడిన పట్టాభిషేక సుముహూర్తము దగ్గర పడెను. సద్గుణ సంపన్నుడైన వశిష్ఠ మహర్షి తన శిష్యులతో కూడి అభిషేక సామగ్రిని సమకూర్చుకొని వెంటనే తన ఆశ్రమం నుండి బయలుదేరి Ayodhya నగరమున ప్రవేశించెను. ఆ నగర వీధులను శుభ్రముగా ఊడ్చి కలయింపు చల్లిరి. చక్కగా ధ్వజ పతాకములతో వాటిని అలంకరించిరి.
అందు అంతటను రంగురంగుల పువ్వులను చల్లిరి. అనేక విధములుగా పూల తోరణములతో గట్టిరి. జనులందరూ ఆనందముతో గుంపులు గుంపులుగా తిరుగుచుండిరి. అన్ని అంగళ్లలోనూ క్రయ విక్రయములు సమృద్ధిగా ఉండెను. శ్రీరాముని పట్టాభిషేక మహోత్సవమును దర్శించుటకై ప్రజలెల్లరూ వీధులలో ఉత్సాహముతో కిక్కిరిసి ఉండిరి. చందనములతో అగరు ధూపములతో నగరం అంతయును పరిమళ భరితమై ఉండెను. ఇట్టి వైభవములతో ఇంద్రుని నగరమైన అమరావతిని తలపించుచున్న అయోధ్యాపురియందు క్రమక్రమముగా ముందుకు సాగుచో శిష్యపరివృతుడైన వశిష్ఠుడు మనోహరమైన అంతఃపురమును దర్శించెను. అచ్చట వివిధములగు ధ్వజ పతాకములు రెపరెపలాడుచుండెను. పురజనులు పల్లెవాసులు గుంపులు గుంపులుగా చేరి ఉండిరి. ఆ ప్రదేశము బ్రాహ్మణులతో చక్కగా అలరారుచుండెను. యజ్ఞ విధులు సభార్హులు అయిన బ్రాహ్మణోత్తములతో అది నిండి ఉండెను. అంతటా వశిష్ఠుడు మహర్షులతో కూడి అంతఃపుర సమీపమునకు చేరి జనప్రదేశమును దాటుచో ముందుకు సాగెను. ఇంతలో రాజుగారిని సచివుడు రథసారథి అయిన సుమంత్రుడు చక్కని వేషభూషణములను ధరించి రాజ అంతఃపురము నుండి వెలుపలికి వచ్చుచుండగా వశిష్ఠ మహాముని ద్వారము కడ ఆయనను చూసెను. పిమ్మట మహా తేజస్వైన వశిష్ఠుడు కార్యదక్ష కార్యదక్షుడైన సుమంత్రునితో, నేను ఇచ్చటికి వచ్చినట్లుగా రాజుగారికి శీఘ్రంగా విన్నవింపము అని పలికెను. పట్టాభిషేకము కొరకై సముద్ర జలములతో గంగాది నదీ జలములతో నిండిన బంగారు కలశములు ఇవిగో. ఇది మేడి చెక్కలతో సిద్ధపరచబడిన భద్రపీఠము. వివిధములగు ధాన్యములు, గంధములు, నానావిధ రత్నములు, తేనెలు, పెరుగులు, నేతులు, పేలాలు, దర్భలు, పువ్వులు, పాలు తీసుకుని రాబడినవి. అందమైన ఎనిమిది మంది కన్యలు మదించిన భద్ర భద్రగజము, నాలుగు గుర్రములను పూంచిన అందమైన రథము, రాజఖడ్గము, మేలైన ధనస్సు, బోయీలు మోయుచున్న పల్లకి, చంద్రుని వలె మనోహరమైన గొడుగు, తెల్లని రెండు వింజామరలు, బంగారు పాత్ర, బంగారు గొలుసులతో అలంకరింపబడిన మూపురములు గల తెల్లని వృషభము, నాలుగు కోరలు గల సింహము, మిక్కిలి బలిష్టములైన మహా అశ్వము తీసుకుని రాబడినవి. సింహాసనము, పెద్ద పులి చర్మము, ప్ర ప్రజ్వలితాగ్ని, వీణావేణు మృదంగతాళ వాద్య సమూహములు, దేవదాసీగణము, చక్కగా అలంకరించుకొనిన సుందరీమణులు, ఆచార్యులైన బ్రాహ్మణులు, పవిత్రములైన గోవులు, మృగములు, పక్షులు మొదలైన ప్రముఖులైన పురజనులు, జానపదులు, వర్తకులు, శిల్పులు ఇచ్చటికి విచ్చేసిరి. వీరే కాక ఇంకనూ పెక్కుమంది ప్రియ భాషణులు శ్రీరాముని పట్టాభిషేకమునకే వచ్చి సామంతరాజులతో కూడి కూర్చుని ఉన్నారు. మహారాజును తొందరపెట్టుము. ఈ శ్రేయస్కరమైన దినమున పుష్యమి నక్షత్రయుక్త శుభ ముహూర్తమునందు శ్రీరాముడు యువరాజ పట్టాభిషిక్తుడు కావలసి ఉన్నది. మహాత్ముడైన వశిష్ఠుని యొక్క ఆదేశం అందుకొని సుమంతుడు మహారాజునకు జయము అని పలుకుచూ ఆయన మందిరమును ప్రవేశించెను. వృద్ధుడైన సుమంతుడు రాజమందిరమును ప్రవేశించినప్పుడు ప్రవేశించినప్పుడు ఈయనను ఎవరూ ఆపరాదు అని రాజాజ్ఞ. అందువలన రాజునకు మేలుగోరు వారైన ద్వారపాలకులు ఆ సుమంత్రుని నిరోధింపలేదు. సుమంత్రుడు రాజును సమీపించి ఆయన పరిస్థితి తెలియ తెలియని వాడొకటిచే ఎప్పటి వలె ఆయనను సంతోషకరమగు మాటలతో కొనియాడసాగెను.
అంతటా రథసారథి అయిన సుమంత్రుడు రాజమందిరమున దోసలొగ్గిన వాడై ప్రాతకాలమునకు తగినట్లు మహారాజును ఇట్లు ప్రశ్నించెను. రాజా, శుభదినములలో చంద్రోదయమును చూసి తేజస్వైన సముద్రుడు ఉవ్వెత్తు తరంగములతో ఉప్పొంగినట్లు సహజముగా ఆనందఘనుడవైన నీవు నీ పుత్రుడైన శ్రీరాముని పట్టాభిషేక సందర్భమున నిండు మనస్సుతో పరమానందమును పొందుము. ఈ ప్రభాత సమయమునందే ఇంద్రుని రథసారథి అయిన మాతలి దేవేంద్రుని ప్రస్తుతించెను. తత్ప్రభావమున ఇంద్రుడు దానవులందరినీ జయించెను. అట్లే నిన్ను నేను ప్రస్తుతించుచో మేల్కొల్పుచున్నాను. నీవును ఆ ఇంద్రుని వలె శుభ పరంపరతో పురోగింపుతువు. స్వయంభువు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని వేద వేదాంగాది చతుర్దశ విద్యలు మేల్కొల్పు రీతిగా నేను నిన్ను మేల్కొల్పుచున్నాను. సూర్యచంద్రులు సకల ప్రాణకోటితో నిండిన ఈ భూమండలమును జాగృతమనర్చునట్లుగా ఓ రాజా, నిన్ను నేను మేల్ మేల్కొల్పుచున్నాను. ఓ మహారాజా, త్వరగా లెండు. పట్టాభిషేక మహోత్సవ సమయమునకు తగిన మంగళాచారములను పూర్తి చేయుడు. వస్త్రభూషణములతో శోభిల్లుచో సింహాసనమును అలంకరింపుడు. అప్పుడు మీరు మేరు శిఖరముపై విరాజిల్లు సూర్యుని వల్లే ప్రకాశించెదరు. ఓ రాజా, సూర్యచంద్రులు, పరమశివుడు, కుబేరుడు, వరుణుడు, అగ్ని, దేవేంద్రుడు మున్నగు దేవతలు నీకు విజయమును ప్రసాదింతురు కాక. ఓ రాజేంద్ర, సకల శుభములను చేకూర్చు రాత్రి గడిచినది. మీ ఆదేశానుసారము పట్టాభిషేక కార్యమును అన్నింటినీ పూర్తి కార్యములన్నింటినీ పూర్తి చేసితిమి. త్వరగా జాగృతి వహించి అనంతర కృత్యములకు సిద్ధపడుడు. శ్రీరాముని పట్టాభిషేకమునకు ముందుగా చేయవలసిన పనులన్నీయును పూర్తయినవి. పురజనులు, జానపదులు, ప్రముఖులైన వ్యాపారులు అంజలి ఘటించి వేచి ఉన్నారు. ఓ రాజా, పూజ్యుడైన వశిష్ఠ మహర్షి బ్రాహ్మణోత్తములతో కూడి ద్వారమున కాడ నిలిచి ఉన్నాడు. కావున శ్రీరాముని పట్టాభిషేక కార్యమును ప్రారంభించుటకు త్వరగా ఆజ్ఞయసంగుడు. రాజులేని సమయమున ఆ రాజ్యము కాపలా లేని పశువుల వలెను, నాయకుడు లేని సేన విధముగాను, చంద్రుడు లేని రాత్రి రీతిగాను, వృషభము లేని గోవుల వలెను వెలవెలపోవును. ఆ సుమంత్రుని యొక్క అర్థవంతములైన అనునయ వచనములను విని ఆ మహారాజు ఇంకనూ శోకాకులు శోకాకులుడయ్యెను. ఆ సమయమున రాజు పుత్రిని ఎడబాటును ఊహించుకొనుచో మనశ్శాంతిని కోల్పోయి ఉండెను. దుర్భరమైన శోకకారణముగా ఆయన కన్నులు ఎర్రబారి ఉండెను. ధర్మాత్ముడును శ్రీమంతుడును అయిన ఆ మహారాజు ఒక్కసారి తలపైకెత్తి సుమంత్రునిపై దృష్టి నిలిపి, ఇంతవరకును కైకేయి మాటల పోటులకు గాయపడిన నా హృదయమును పుండు మీద కారము చల్లినట్లు నీ మాటలు ఇంకనూ బాధించుచున్నవి అని ఆయనతో పలికెను. సుమంత్రుడు దశరథుని దైన్యవచనములను విని దుఃఖితుడై ఉన్న ప్రభువును చూసి వినయముతో చేతులు జోడించిన వాడై తానున్న ప్రదేశం నుండి ఒక అడుగు వెనుకకు వేసెను. మిక్కిలి దైన్యమునకు లోనైన ఆ మహారాజు జరిగిన సంగతులను స్వయంగా తెలుపుటకు అశక్తుడొకటచే కార్యసాధకురాలైన కైకేయి సుమంత్రునితో ఇట్లు నుడివెను.
ఓ సుమంత్ర, రాత్రి అంతయును రాజు రామాభిషేక సంతోషముతో మేల్కొని ఉండుటచే ఇప్పుడు గాఢ నిద్రలో మునిగి ఉన్నారు. ఓ సుత, అందువలన యశస్వి అయిన రాముని కడకు త్వరగా వెళ్ళి ఆ రాజపుత్రుని తోడుకుని రమ్ము. నీకు భద్రమగు కాక. ఇక్కడ నీవు విచారింపవలసిన పని ఇంకేమీయూ లేదు అని ఆజ్ఞాపించెను. అంతట సుమంత్రుడు, ఓ దేవి, రాజుగారు ఆజ్ఞ లేకుండా నేను వెళ్ళుట ఎట్లు అని కైకతో అనెను. అప్పుడు ఆ సుమంత్రుని వచనములను విన్న దశరథ దశరథ మహారాజు అతనితో, మా అందాల రాముని వెంటనే తీసుకుని రమ్ము, నా ప్రియసుతుని నేను చూడదలిచితిని అని పలికెను. పిదప సుమంత్రుడు అంతయు శుభమే జరుగును అని తలంచుచో ఆనందించెను. వెంటనే అతడు రాజాజ్ఞను తలదార్చి శ్రీరాముని భవనమునకు బయలుదేరెను. వెళ్ళుచో శ్రీరాముని పట్టాభిషేకమునకై కైకేయి తొందరపెట్టుచున్నదనియు, ధర్మజ్ఞుడైన శ్రీరాముడు ఇచ్చటికి తప్పక రాగలడనియు అతడు భావించెను. మహాబాహువైన సుమంత్రుడు అటు తలపోసి మిక్కిలి సంతోషముతో శ్రీరామ దర్శనమునకై వెడలెను. సముద్రమునందలి ఒక మడుగు వలెనున్న Ayodhya నగరమునందలి ఆ అందమైన అంతఃపురము నుండి అతడు బయటకు వచ్చి ద్వారముకడ చేరియున్న జన సమూహమును చూసెను. త్వరగా అంతఃపురం నుండి బయటపడిన సుమంత్రుడు ద్వారమునొద్ద మొదట సామంతరాజులను గాంచెను. పిమ్మట వివిధ వర్గములకు చెందిన పౌరులను, కానుకలతో సిద్ధముగా ఉన్న సంపన్నులను చూసెను. శ్రీమద్ రామాయణం ayodhyaKanda పద్నాలుగో సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.